యూరియా దొరకలేదు, పిండి దొరకలేదు, ఏ దొరకలేదు. పొద్దున్న పిండి ఈడ నిరాహార దీక్ష పట్టుకున్నాం.
ఏ ఊరు మీది?
అది నేర్చాపూర్. 4 రోజులు అవుతుంది. 4 రోజుల సుంది ఒక్క బత్త దొరకలేదు. ఇప్పుడు పైసలు దొరుకుతావు, ఈడ ఉంటాను.
అక్కన్నపేట మండలం వస్తలేవా?
నేర్చాపూర్.
మిర్జాపూర్.
రెండు బస్తాలు కావాలంటే కూడా
రెండు బస్తాలు కావాలన్నా దొరకలేదు.
రెండు బస్తాలు
కావాలన్నా దొరకలేదు. నిరాహార దీక్ష పట్టాం పొద్దున్న 7 గంటలకు వచ్చి ఇవాళ దాకా.
ఈ ఓటీపీ వాళ్ళు
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు రైతులకు సంబంధించిన సబ్సిడీ ఎత్తివేయడానికి ఈరోజు కంకణం కట్టుకుని ఈరోజు రైతులను ఏడ్పిస్తున్న పరిస్థితి దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఈరోజు కనబడుతుంది. ఒకవైపు రైతులు పొలాల దగ్గర పనిచేసుకునే రైతులు ఇవాళ నడి బజార్లో ఒక బిచ్చగాళ్ళ లెక్క యూరియా కొరకు వారం రోజుల నుంచి లైన్లో కట్టిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ స్థానికంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ స్థానిక ఇదే నియోజకవర్గ ఎంపీ, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు. ఇప్పటికి కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఈ పార్లమెంటుకు సంబంధించి, ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి సరైన ఎంత వ్యవసాయం చేసిర్రు, ఎంత పత్తి పెట్టిర్రు, ఎంత మొక్కజొన్న పెట్టిర్రు, మరి ఏ రకంగా మనం ఎరువులు అందించాలి అనే విషయంలో వ్యవసాయ శాఖ సరిగ్గా అంచనా వేయలేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కావచ్చు, కేంద్ర మంత్రి కావచ్చు, అంచనా వేయకపోవడం వల్ల ఇక్కడ రైతులు ఇవాళ తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితులు కనబడుతున్నాయి. కనీసం రైతులు ఇక్కడ వాళ్ళు సాగు చేసిన భూమిలో 50% కూడా ఇక్కడ ఎరువులు రాని పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితులలో ఇవాళ పొట్ట దశకు వచ్చినాయి, అదేవిధంగా పత్తి కాయ దశకు వస్తున్నాయి, పూత దశలు ఉన్నాయి. యూరియా అనేది ఇప్పుడు తప్పకుండా వేయవలసిన పరిస్థితి. ఈ పరిస్థితులలో చేతులు ఎత్తేసినట్టు ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనబడుతున్నాయి. ఇప్పటికైనా రైతులు గమనించాలి. ఈ అడ్డమైన హామీలు ఇచ్చి ఇవాళ రైతులను ఏ రకంగా ఏడిపిస్తారు అనే విషయంలో కూడా ఈ రైతులు ఇవాళ నడి బజార్లకు వచ్చి ఇవాళ ఏ పరిస్థితులు ఎదుర్కొంటారో కూడా ఈ సందర్భంగా రైతులు ఆలోచన చేయాలి అని కూడా ఈ సందర్భంగా మీ రైతు సంఘాల పక్షాన, మా బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రైతులకు, ఇక్కడ ఉన్న వ్యవసాయానికి డిమాండ్కు తగ్గట్టు రైతులకు సరిపడే యూరియా అందించాలి. లేకపోతే ఇక్కడ వచ్చే 2-3 రోజులలో మంత్రి కార్యాలయాన్ని ముట్టడిస్తామని రైతులతో ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
హుస్నాబాద్ ప్రాంతంలో యూరియా కోసం రైతులు రోజుల తరబడి తిరిగినా కూడా ఒక్క బస్తా కూడా దొరకలేని పరిస్థితి ఉన్నది. అలా ఈ ప్రభుత్వము రేపు వస్తుంది మాపు వస్తుంది అని చెప్పేసి తప్పించుకోవడం తిరగడం జరుగుతుంది. హుస్నాబాద్ ప్రాంతంలో మీరు ఇచ్చిన యూరియా ఎంత, సాగు చేసింది ఎంత, రావాల్సిందంత సర్వే మీరు విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక రైతు ఒక బస్తా కోసం 4 రోజులు పనిష్మెంట్ తిరిగితే ఏ రకంగా ఉంటుందని అడుగుతున్నాం. హుస్నాబాద్కి వస్తే ఇక్కడ అక్కడ పని పోతుంది, ఇక్కడ ఖర్చు అవుతుంది, ఇక్కడ కష్టం అవుతుంది. పొద్దున 6 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 7 గంటల వరకు ఉన్నా కూడా ఒక్క బస్తా దొరికే పరిస్థితి లేదు. అలా ఈ ప్రభుత్వం ఏం పరిపాలన చేస్తుందని అడుగుతున్నాం. గౌరవ మంత్రి గారు ఎప్పుడైనా పట్టించుకున్నారు అడుగుతున్నాం. ఇలా హైదరాబాద్ నగరంలో ఉండి మాట్లాడడం కాదని మంత్రి గారికి కోరడం జరుగుతుంది. స్థానికంగా మీరు అధికారులతో రివ్యూ పెట్టండి. ఈ ప్రాంతం నుంచి గెలిచారు మీ నమ్మకంతో ఈ రైతాంగం ఓట్లేసారు, మిమ్మల్ని గెలిపించారు. ఈ రైతాంగాన్ని పట్టించుకోకపోతే ఎలా అని అడుగుతున్నాం. ఈ నమ్మిన ప్రజలను ఏం చేస్తారని అడుగుతున్నాం. ఒక్క బస్తాకు ఎన్ని రోజులు తిరగాలని అడుగుతున్నాం. ఒక ఎకరం 2 ఎకరాలతో తిరుగుతా కూడా ఒక్క బస్తా దొరకకపోతే ఈ ప్రభుత్వం పరిపాలన ఏ రకంగా కనబడుతుందో కనబడుతుంది. ఈ రోజున ఎప్పుడో 4 రోజుల కింద వచ్చిన యూరియా హుస్నాబాద్ ఈ రోజు ఇవ్వడం జరిగింది. అది కూడా చాలు చాలనంత దానికి కొరువులు పెట్టడం జరుగుతుంది. అనేక మంది రైతు వేదిక దగ్గర ఉన్నారు ఇప్పటికే. ఎక్కడ ఎరువుల షాపులు ఉంటే అక్కడ పాపం దిక్కుతో సంచిస్తూ అక్కడ కాపలు కాస్తున్నారు. హుస్నాబాద్లో ఇవాళ ఎక్కడ చూడాలి రైతులు యూరియా కావాలి, యూరియా కావాలని అడుగుతున్నారు. మేము ఒక ప్రతిపక్ష పార్టీగా చెప్పడం కాదు, మీరు విచారణ చేయండి, మీరు సర్వే చేసుకోండి, మీరు ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకోండి. ఇలా రైతులు నిజంగా రైతులు ఆవేదనతో ఉన్నారా లేకపోతే ప్రతిపక్షాలు మాట్లాడతారని చెప్పేసి ఇలా ప్రతిపక్షాల మీద ఏడుపు తప్ప మీదకి మీకు వేరే ఏం లేదు. ఈ మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజున రైతాంగానికి కావాల్సిన సరిపడే ఎరువులను అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దాదాపు 70 ఏళ్ళ వయసు గల వాళ్ళు కూడా ఇలా రైతులు వచ్చి క్యూలో నిలబడే పరిస్థితులు, ఇలా వికలాంగులు కూడా పాపం ఇలా లైన్లో వచ్చి నిలబడే పరిస్థితులు. ఇలా పొద్దున వచ్చి సాయంత్రం అవుతున్నా కూడా ఒక్క బస్సు దొరుకుతుంది అంటే ఇలా ఇక్కడ నాయకులు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం. ఎక్కడికి వస్తుందంటే అక్కడికి ఉరుకుతారు పాపం, తిండి తినకుండా తిప్పలు పడుకుంటా పొద్దుంచలే కాపలాగా వస్తున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో రైతులు అభయంగా ఉంటే ఇలా ఎక్కువ ఒక ప్రజాప్రతినిధులు పట్టించుకోబోతున్నారు. స్థానిక మంత్రి, గౌరవ మంత్రి ఇప్పటికైనా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతానికి కావాల్సిన యూరియాను అందించాల్సి ఉంది. లేకుంటే తప్పకుండా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉద్యమిస్తామని చెప్పేసి.